నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఒకటి అంటే ఈ సంవత్సరం 1 మే నుండి వచ్చే సంవత్సరం 14 మే వరకు గురువు అంటే గ్రహాల్లో అత్యంత శుభగ్రహం, అత్యంత పెద్ద గ్రహం గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చి వృషభ రాశిలో సంచరిస్తాడు. దాదాపు 13 నెలల కాలం సంచరిస్తాడు. సో ఈ గురువు యొక్క వృషభ రాశి సంచారం తులారాశి వారికి ఎలా ఉండబోతోంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సో వివరాల్లోకి వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో తులారాశి వారికి సంబంధించి గురువు 8వ స్థానంలోకి వస్తున్నాడు. తులారాశి వారికి 3వ స్థానాధిపతి, 6వ స్థానాధిపతి గురువు 8వ స్థానంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఆకస్మికంగా జీవితంలో ఎదగటానికి చాలా చాలా అవకాశాలు వస్తాయి. తర్వాత వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. వ్యాపారంలో అనుకోని లాభాలు వస్తాయి. మీ కమ్యూనికేషన్ వల్ల చాలా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ గురువు 2వ స్థానాన్ని చూస్తుండటం వల్ల, ధనస్థానాన్ని చూస్తుండటం వల్ల విశేషమైన ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి కలగటానికి మంచి అవకాశాలు ఉంటాయి. ఇంకా ఈ గురువు 4లో 8లో ఉన్నప్పుడు 4, 12 స్థానాలను చూస్తూ ఉంటాడు. అంటే ఈ 4, 8, 12 మోక్ష త్రికోణం అంటారు దీన్ని. సో ఇక్కడ 4వ స్థానాన్ని చూస్తున్నప్పుడు నీకు నూతన గృహ నిర్మాణం అనే కల నెరవేరుతుంది. తల్లి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది, బంధువుల తోడ్పాటు లభిస్తుంది, మంచి వాహనం కొనడానికి అవకాశాలు కలిసి వస్తాయి, స్థిరాస్తి విలువలు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సో గృహ వాతావరణం ఆహ్లాదకరంగా, ఆనందకరంగా ఉంటుంది. తర్వాత విదేశీయాన విషయాలు కలిసి వస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి మీకు ఆకస్మికంగా అవకాశాలు వచ్చి విదేశీ యాత్రలు కానీ, అంతే ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా వెళ్ళొస్తారు. ఇంకా 12వ స్థానం మీద దృష్టి పడుతుంది కాబట్టి వీసా, గ్రీన్ కార్డు వంటివి కలిసి వస్తాయి. ఇంకా ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. ఖర్చు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది.
ఇంకా రహస్య శత్రువులు తగ్గుతారు. మీ అంతర్గత మానసిక స్థితి ప్లజెంట్గా ఉంటుంది. అయితే ఇక్కడ 8వ స్థానంలో గురువు అంతా సంచారమే కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి బేసిక్గా గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత ఒక నెలలో ఒక సోమవారం శివాలయంలో అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. మీ మాట తీరు వల్ల అందరూ మీకు ఆకర్షితులవుతారు. అంటే మాటలకి గురుబలం తోడవటం వల్ల అందరూ ఆకర్షితులవుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే విపరీత రాజయోగం వచ్చినప్పుడు దాంతోపాటు కొద్దిగా టెన్షన్ కూడా ఉంటుంది. అంటే ఇది ఆకస్మికంగా ఎవరో ఒకరు చనిపోవటం వల్ల కానీ, లేకపోతే ఒక పదవి ఖాళీ అవ్వటం వల్ల కానీ ఆకస్మికంగా మీకు అందులోకి రావటం, తర్వాత సడన్గా మూమెంట్ అంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్ సోర్స్ నుంచి ఇట్లా వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేయరు, ఇట్లా కలిసి వస్తుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది. సో గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల చాలా చాలా విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.